తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఆర్టీసీ బస్టాండ్లలో ప్రయాణికుల కోసం పఠన మందిరాన్ని నిర్మాణం చేసి ఇవ్వాలన్న ఆలోచన మనకు వచ్చింది. గతంలో బస్టాండ్ విజిట్కి వచ్చిన సందర్భంలో చాలామంది బస్సు కోసం నిరీక్షణ చేస్తూ ఉన్నారు. అందులో కాలేజీ విద్యార్థులు, విద్యార్థినులు, యువకులు, పెద్ద మనుషులు అందరూ కూడా ఇక్కడ ప్లాట్ఫామ్లలో నిరీక్షణ చేస్తూ ఉంటే ఒక ఆలోచన వచ్చింది. వాళ్ళందరూ కూడా బస్సు కోసం నిరీక్షిస్తున్న సమయంలో వాళ్ళ సమయం వృధా కాకుండా ఒక లైబ్రరీ లాగా ప్రతి బస్ స్టాండ్లో ఉంటే ఎట్లా ఉంటుందన్న ఆలోచన వచ్చిన వెంబడే మన గ్రంథాలయ చైర్మన్ గారికి కూడా చెప్తే, మనం దీన్ని టేకప్ చేద్దాము, దీనికి కావాల్సిన ఫండ్స్ అన్ని మేము గ్రంథాలయ సంస్థ నుంచి ఇస్తానని చెప్పి వారు కూడా వాళ్ళ పై అధికారులతోటి వాళ్ళ రాష్ట్ర చైర్మన్ తోటి పర్మిషన్ తీసుకొని ఈరోజు ఒక పట్టణ మందిరాన్ని ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అంటే ఒక మంచి ఆలోచన మనం చేస్తే ఖచ్చితంగా దానికి ఫలితం ఉంటుందనడానికి రుజువు ఇది. ఈరోజు మనం చేసిన ఆలోచన మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఒక ఇరవై ఐదు బస్ స్టాండ్లలో ఇటువంటి గ్రంథాలయాల్ని పెట్టడానికి గ్రంథాలయ సంస్థ ముందుకు వచ్చి అంగీకరించింది. మొట్టమొదటిసారిగా మనం మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న ఈ బస్ స్టాండ్లో ఈ పఠనాలయాన్ని మనం ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. ఇది మహబూబ్ నగర్ ఫస్ట్. ఇది మేము అనుకున్నట్టుగా మహబూబ్ నగర్ అన్నింటిలో ముందుండాలని దాంట్లో ఇది ఒక చిన్న మొదటి అడుగు. మొట్టమొదటిసారిగా ఆలోచన చేసి దీన్ని ఇంప్లిమెంట్ చేసిన ఘనత మా మహబూబ్ నగర్ జిల్లా గ్రంథాలయ సంస్థకు, అలాగే ఇక్కడ మహబూబ్ నగర్ బస్ డిపోకు సంబంధించిన రీజనల్ మేనేజర్ గారు, డిపో మేనేజర్ గారు, మిగతా ఆర్టీసీ సిబ్బందికి వీళ్లకు దక్కుతుంది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. దీన్ని మన పిల్లలు కావచ్చు, ఇక్కడ ప్రయాణికులు కావచ్చు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇంకా కొన్ని కర్టెన్స్ కూడా వేసేది ఉంది, కొన్ని పెడస్టల్ ఫ్యాన్స్ ఫిట్ చేసేది ఉంది. మంచి మంచి పుస్తకాలు ఇక్కడ ప్రయాణికులకు అందుబాటులో ఉంచాలని చెప్పి నేను గ్రంథాలయ చైర్మన్ గారిని కూడా కోరుతా ఉన్నా.
మా రాష్ట్ర చైర్మన్ రియాజ్ లైబ్రరీ చైర్మన్ గారి ఆదేశానుసారం ఈ బస్టాండ్లో మా ఎమ్మెల్యే గారి కృషితోన ఎమ్మెల్యే గారికి వచ్చిన ఆలోచన మా చైర్మన్ గారి దృష్టికి కొండపోతే ఇమ్మీడియట్లీ మాకు అనుమతి ఇచ్చి మా గ్రంథ జిల్లా గ్రంథాలయంకి వెళ్ళి ఈ బస్ స్టాండ్లో పెట్టడం ఇది మొట్టమొదటి, రాష్ట్రంలో మొట్టమొదటిది అనుకుంటా నేను ఇక్కడ మేము ఏర్పాటు చేయడము. ఇది ఎంతో శుభసూచకము. ఇక్కడ ఉన్న బస్ బస్సులకు వెయిటింగ్ చేసేటోళ్ళు కానీ స్టూడెంట్స్ కానీ అందరికీ సరిపోయిన మెటీరియల్, స్టడీ మెటీరియల్స్ అన్నీ ఇక్కడ ఏర్పాటు చేసుకుంటూ న్యూస్ పేపర్ అన్నీ పెట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్లు ఈ బస్ స్టాండ్లో ఎవరన్నా వచ్చేటోళ్ళు, ఎవరన్నా రిసీవ్ చేసుకునేటోళ్ళు కానీ బస్ స్టాండ్లోకి వెళ్ళి బయటికి పోయేటోళ్ళకి కానీ ఈ దీంట్లో లాంచ్ ఏర్పాటు చేసుకుంటూ ఇంకా కొద్దిగా ఏసీ ఫిట్ చేపిస్తున్నాం ఈడ. ఇంకా కొద్దిగా మెటీరియల్ ఇవన్నీ కొద్దిగా బాక్సులు ఉన్నాయి కనుక ఫిట్టింగ్ ప్రాబ్లం అవుతుంది. ఈ రెండు రోజులు అది కూడా చేసి మంచి అందుబాటులో తెచ్చుకుంటూ ఇంకొకటి ఇరవై ఒక్క సెంటర్లు కూడా ఓపెన్ చేస్తున్నాం మామనార్లో. మొత్తం ప్రతి గల్లీలో ఐదు వేల పాపులేషన్ ఉన్న వాడు వాడు వాడుకు సెంటర్లు శాంక్షన్ అయింది. మన కలెక్టర్ గారు కూడా ఇచ్చారు. కలెక్టర్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పర్మిషన్ ఇచ్చినందుకు. మా లైబ్రరీకి వెళ్ళి లక్ష యాభై వేలు ప్రొవైడ్ చేసుకుంటూ మెటీరియల్, బెంచీలు, టేబుల్ అన్నీ దానిలో కొరకు వాడుకోవడానికి పెయింటింగ్ కొరకు లక్ష యాభై వేలు మేము ఇస్తాము. మా ఎమ్మెల్యే గారి నిధులకి వెళ్ళి కూడా ఇస్తానని చెప్పి ముందుకు వచ్చిండు. ఆయన కృషితోనే ఈ బస్టాండ్ ఏర్పాటు చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.